ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా ఆరులో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై ఐదా? One lakh twenty five thousand price. మరి ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా రైతులేనా?
రైతేనా.
భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు? సుంకేశుల వాసస్సులు, మంత్రాలయం మండలమా, కర్నూలు జిల్లా. ఒక్క నిమిషం, నెంబర్ చెప్పండి. అవి అరవై మూడు సున్నా తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఆరు అరవై నాలుగు.
నలభై ఎనిమిది.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా ఆరు ఆరు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు. నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.